జై శ్రీరామ్. ఆగ్రా చేరుకున్నాం. నిన్న బృందావనం, ఇక్కడ మథుర దర్శనం చేసుకొని ఇప్పుడు ఆగ్రా పోర్టుకు వచ్చినాం. ఇక్కడ ఆగ్రాలో ఫేమస్ పోర్టు తాజ్మహల్ అని చెప్తారు. ఇన్ని దైవ దర్శనాలు చేసుకున్న తర్వాత సమాధి దగ్గరికి పోవడం ఎందుకు, తాజ్మహల్ సమాధి అని చెప్పేసి మా ఫ్యామిలీ వరకు ఆగ్రా పోర్టు చూడటానికి వచ్చాం. మిగతా వాళ్ళంతా తాజ్మహల్ చూడటానికి పోయారు. ఏదైనా ధర్మబద్ధంగా మనం నడుస్తున్నప్పుడు అదే రీతిలో మనం ఉండాలన్న ఉద్దేశంతో ఆగ్రా కిలా ఏదైతే ఉందో ఆ కిలా చూడటానికి వచ్చినాం మేమంతా. ఇంకో గంటలో ఈ కిలా చూసేసి మేము మళ్ళీ రిటర్న్ గోవర్ధనగిరి వెళ్తాం. గోవర్ధనగిరి వెళ్తాం. ఇది ఆగ్రా కిలా అండి. ఛత్రపతి శివాజీ మహారాజ్ని చర్చల కోసం అని పిలిచి ఔరంగజేబు ఇక్కడే బంధించిండట. తర్వాత మళ్ళీ పూల బుట్టలో ఆయన తప్పించుకొని మళ్ళీ మహారాష్ట్ర వెళ్ళిండని చెప్పేసి చెప్తుంటారు. ఇదే ఆ ఆగ్రా కిలా చూడండి. జై.